Praise lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. దేవాది దేవుడికి స్తోత్రములు. మరొకసారి ఆ సర్వోన్నతుడు మనందరినీ దర్శించడానికి ఆయన మన యొద్దకు వచ్చి మనల్ని ఏ పాటి వారమని మనల్ని తలెంచి మన దగ్గరికి వచ్చి ఆయన ఆశీర్వదిస్తున్నందుకు ఆ సర్వోన్నతునికి కృతజ్ఞతలు. మరి ఆయన ఇచ్చి వాగ్దానమును అందుకొని ఆయన కృపలో వర్ధిల్లుతూ మనం ముందుకెళదామండి. దేవుడు ఈరోజు మనకిచ్చే వాగ్దానం ఏదై ఉన్నదనంటే రెండవ దిన వృత్తాంతములు 15వ అధ్యాయము 2వ వచనమును దేవుడు ఈరోజు మనకు అనుగ్రహిస్తున్నాడండి వాగ్దానముగా. ఆ వాగ్దానము, ఆసా యూదా వారలారా, బెన్యామీనీయులారా, మీరందరూ నా మాట వినుడి. మీరు యెహోవా పక్షపు వారైన ఎడల ఆయన మీ పక్షమున ఉండును. మీరు ఆయన యొద్ద విచారణ చేసిన ఎడల ఆయన మీకు ప్రత్యక్షమగును. మీరు ఆయనను విసర్జించిన ఎడల ఆయన మిమ్మును విసర్జించును అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. ఈ మాట ఆసా యూదావారలారా, బెన్యామీనీయులారా అని ఎవరు అంటున్నారంటే, మొదటి వచనములోనే, ఆ కాలమున దేవుని ఆత్మ ఓదేదు కుమారుడైన అజర్యా మీదకి రాగా అతడు ఆసాను ఎదుర్కొనబోయి ఈలాగు ప్రకటించెను. ఆసా యూదావారలారా, బెన్యామీనీయులారా, మీరందరూ నా మాట వినుడి. అంటే దేవుని ఆత్మ ఓదేదు కుమారుడైన అజర్యా మీదికి దిగి వచ్చినప్పుడు, ఆయన మీదికి దేవుని ఆత్మ దిగిరాగా అప్పుడు ఈ ఆసాన్ అన్నటువంటి వ్యక్తి ఎదుర్కొనబోయి ఈలాగు మాట్లాడుతున్నాడు. ఏమని? ఆసా యూదా వారలారా, బెన్యామీనీయులారా, మీరందరూ నా మాట వినుడి. ఏంటిదా మాట? మీరు యెహోవా పక్షపు వారైన ఎడల ఆయన మీ పక్షమున ఉండును అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఈ చదవబడినటువంటి వాక్యములో యూదా వారలారా, బెన్యామీనీయులారా అని దేవుడు మాట్లాడుతూ, ఆసా మాట్లాడుతూ చెప్తున్న మాట, నా మాట వినండి మీరందరూ కూడా. మీరు ఏ మాట మాట? మీరు యెహోవా పక్షపు వారైన ఎడల ఆయన మీ పక్షమున ఉండును అని మనతో ఈరోజు మాట్లాడుతున్నాడండి దేవుడు. అంటే బెన్యామీన్లో మీరు ఉన్నారా, యూదావారిలో మీరున్నారా, ఎవరైనా కానీ ఉన్న మనతో దేవుడు అంటున్నారు, మీరందరూ నా మాట వినండి. మిమ్మల్ని బాగు చేయాలన్నా, మిమ్మల్ని ఆశీర్వదించాలన్నా, మీరున్న స్థితిలో నుంచి లేవనెత్తుకోవాలన్నా, మిమ్మల్ని నేను దీవించాలన్నా, మీ పక్షముగా నేను వచ్చి నిలబడాలన్నా, నేను ఇచ్చే ఆశీర్వాదాలు మీరు అందుకోవాలన్నా నేను మీ పక్షంగా ఉండాలి. అంటే నేను మీ పక్షంగా రావాలి అని అంటే మీరేం చేయాలి? మీరు నా పక్షంగా రావాలి. అంటే నేను మీతో ఉండాలంటే మీరు నాతో ఉండాలి అని అంటున్నాడు. యోహాను సువార్త 15వ అధ్యాయము 6వ వచనంలో కూడా ఉంటుంది కదా, ఎవరైతే నా యందు నిలిచి ఉందరో, ఎవని యందు నేను నిలిచి ఉందునో వారు బహుగా ఫలించుదురు అని దేవుడు సెలవిస్తున్నాడు. ఇదే మాట అదే యోహాను సువార్త 6వ అధ్యాయంలో కూడా ప్రభు భోజనం తీసుకునేటప్పుడు ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాల్లో ఒక వాగ్దానంగా ఇది కూడా ఉందండి. ఆయన రక్తమును ఆయన శరీరమును తీసుకున్నప్పుడు ఆయన ఇచ్చే వాగ్దానం ఏదై ఉందంటే, ఎవని యందు నేను నిలిచి ఉందునో వారు నా యందు నిలిచి ఉందురు అని దేవుడు ఒక వాగ్దానం కూడా ఇస్తాడు అక్కడ. కాబట్టి దేవుడు అంటున్నాడు, మీరున్న పరిస్థితులలో మీరు యూదావారులే కానివ్వండి, బెన్యామీనీయులే కానివ్వండి, ఎవరైనా మీరు నా పిల్లలే, కానీ మీ మీదికి నా ఆత్మ దిగి వచ్చి నేను మీ ముందుకు వచ్చి నేను మాట్లాడుతున్న ఈ మాటలో నేను ఇస్తున్నటువంటి వాగ్దానం ఏదై ఉందంటే, మీరు యెహోవా పక్షపు వారైన ఎడల ఆయన మీ పక్షమున ఉండును, మీరు ఆయన యొద్ద విచారణ చేసిన ఎడల ఆయన మీకు ప్రత్యక్షమగును అని దేవుడు సెలవిస్తున్నాడు ఈ మాట ద్వారా. అంటే ఎవరైతే యెహోవా పక్షపు వారైన ఎడల, నీకు ఏ సమస్య ఉన్నా, ఏ కష్టం ఉన్నా, ఏ దుఃఖం ఉన్నా, ఎటువంటి తట్టుకోలేని రోదన ఉన్నా, ఏ శ్రమ నీతో ఉన్నా నువ్వు చేయాల్సిన పనేమై ఉందంటే దేవుడు అంటున్నాడు, మీరు నా పక్షమున ఉన్న ఎడల, అంటే మీ యెహోవా మీ పక్షపు వారైన ఎడల, యెహోవా పక్షపు వారైన ఎడల ఆయన మీ పక్షమున ఉండును, అంటే మీతో ఉండును, మీతో ఉండునని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుడు మన పక్షమున ఉండాలి అని అంటే మనం చేయాల్సింది మనం వెళ్ళి దేవుడి సన్నిధిలో ఉండాలి. అంటే మన భారమంతా దేవునికి అప్పగించాలి. ప్రార్థన ద్వారా, మొరపెట్టడము ద్వారా, స్తుతించడము ద్వారా, ఆరాధించడము ద్వారా, ప్రలాపించడము ద్వారా, ఏడవడము ద్వారా, కన్నీరు కార్చడము ద్వారా, గుండెలు బాదుకొని దేవుడి సన్నిధికి సమర్పించుకోవడము ద్వారా సమస్త మందును మనము యెహోవా పక్షపు వారలమైతే అప్పుడు దేవుడు మన పక్షము వారవుతాడని దేవుడు సెలవిస్తున్నాడు. అప్పుడు ఎప్పుడైతే మీరు ఆయన యొద్ద విచారణ చేయుదురో, చేసిన ఎడల ఆయన మీకు ప్రత్యక్షమగును. విచారణ చేయడం అనంటే ఏదైనా ఒకటి ప్రారంభించే ముందు మనం ఉన్న స్థితిలో మనకు కావాల్సిన ఆన్సర్ ఇచ్చేది, అంటే ఆశీర్వాదం ఇచ్చేది, మనం కావాలనుకున్న దీవెన మనం చూడగలగాలని అనుకునేది పరలోక తండ్రి ద్వారా. కాబట్టి ఆ పరలోక తండ్రి నుంచి మనం ముందుకెళ్ళాలి అని అంటే మనం ఏం చేయాలి? ఆ దేవాది దేవుని ముందు మాత్రమే మనము విచారణ చేయాలని దేవుడు సెలవిస్తున్నాడు. సో ఈరోజు మనం లేవగానే మన స్నేహితులు చెప్పుకోవడం, కుటుంబీకులతో పంచుకోవడం, ఆత్మీయులు ఎవరైతే దగ్గరగా అనిపిస్తారో వాళ్ళతో చెప్పుకోవడం ఇటువంటి జరుగుతుంది. కానీ దేవుడు అంటున్నాడు, మీరు నా పక్షపు వారైన ఎడల నేను మీ పక్షము నిలిచి ఆ తర్వాత మీరు ఆయన యొద్ద విచారణ చేసిన ఎడల ఆయన మీకు ప్రత్యక్షమగును. అప్పుడు ఏం జరుగుతుంది? మీరు ఆయనను విసర్జించిన ఎడల ఆయన మిమ్మను విసర్జించును. కాబట్టి ఆయనకు దూరంగా ఉండి మనం ఏం చేయలేమండి. కానీ మనం ఆయనలో ఉండి ఆయన మనతో ఉండి చేసే ప్రతి కార్యమును బట్టి ఆయనను మనం మహిమపరచగలం. ఇటు వాగ్దానము దేవుడు మనకిచ్చి ఈరోజు ముందుకు నడిపిస్తుండగా ఆయన మాత్రమే మహిమపరుస్తూ ముందుకు కొనసాగుదాం. ఈ వాక్యము మనందరి జీవితాలలో ఫలించునుగాక. ఆమేన్.